నమస్తే, welcome to our channel. నేను మిషాలి. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఘోరంగా పదకొండు సీట్లు కూర్చోబెట్టారు ప్రజలు. మరి ముఖ్యంగా చూసుకుంటే మన పులివెందులో కూడా సేమ్ జరిగింది. ఇక ఈ డిప్రెషన్లో ఉండే జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ ఆ పార్టీ పరిస్థితి ఏంది, ఆ పార్టీ నేతలు కూడా వేరే పార్టీలకు జంప్ అయ్యే అవకాశం ఉందని మనకు వస్తున్న సమాచారం. మరి తాజా వార్త ఏంటి అంటే నెల్లూరు వైసీపీ నేతలు కూడా వేరే పార్టీకి వెళ్ళబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. నిజంగా ఇంకా పార్టీ ఖాళీ అవుతుందా లేదా, ఇలాంటి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ విజయలక్ష్మి గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ ఆ నేతలు కానీ ఇప్పుడు పార్టీ ఖాళీ అవుతుందని మనకు వస్తున్న సమాచారం. మరి ముఖ్యంగా చూసుకుంటే నెల్లూరులో కూడా వైసీపీ నేతలు వేరే పార్టీకి వెళ్ళే అవకాశం ఉందని మనకు వస్తున్న సమాచారం. నిజంగా ఆ పార్టీ పరిస్థితి ఏంది, ఆ నేతల పరిస్థితి ఏంది మేడం, దీని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు మన పులివెందుల ఎలక్షన్స్ అయినప్పటి నుంచి వాళ్ళకు కూడా బాగా టెన్షన్గా పడుతున్నారండి. ఫస్ట్ నెల్లూరులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు బయటకు వచ్చేసారు కదా, చాలా పవర్ఫుల్ క్యాండిడేట్ అతను. ఆ తర్వాత ఇప్పుడు వీళ్ళు మొన్న ఎలక్షన్స్ దెబ్బకి ఒక్కొక్కడుగా ఒక్కొక్కడుగా బయటికి రావాలని చెప్పేసి చూస్తున్నారు. అటు తెలుగుదేశమా, జనసేననా, బీజేపీయా అని చెప్పేసి వాళ్ళు దేంట్లో జాయిన్ అయిపోదామని చెప్పి చూస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఇతను జైల్లోకి వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి భయంగా ఉందండి ప్రతి ఒక్కళ్ళకి. మొన్న పులివెందుల ఎలక్షన్స్ అప్పుడు కూడా ఎవరు బయటకు వచ్చి మాట్లాడే ఇది లేకుండా అయిపోయింది వాళ్ళకి. వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. ఖచ్చితంగా నెల్లూరులో మొత్తం ఖాళీ అయిపోతుంది, అందరూ బయటకు వచ్చేసేస్తారు. ఏదో ఒక పార్టీ, ఈ మూడు పార్టీ కూటమి కాబట్టి ఏదో ఒక పార్టీలో జాయిన్ అయిపోతున్నారు.
మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక విడతల రజనీ కూడా తన చిలకలూరుపేట నియోజకవర్గంలో కూడా అక్కడున్న ప్రజలు మాకు విడదల రజని వద్దు, మాకు కొత్త నాయకుడు కావాలని చెప్పి ప్రజలు కోరుతున్నారు. నిజంగా తను విడదల రజని వేరే పార్టీలోకి జంప్ అవుతుందా, ఏమంటారు మీరు?
ఆమెను ఎవరు తీసుకోరండి. ఫస్ట్ టీడీపీ నుంచే కదా తను ఫస్ట్ మాట్లాడి అంతా చేసింది. ఫస్ట్ IT నుంచి తనే కదా, తనని అయితే టీడీపీలో అయితే ఎవరు రానియరు. అయితే తను చేసే స్కామ్స్ బయటపడిపోతాయని చెప్పి బీజేపీలో జనసేనలో వెళ్ళొచ్చు, కానీ టీడీపీలో మాత్రం తనని తీసుకోరండి. అది ఒప్పుకునే పరిస్థితి లేదు దాంట్లో. తను చేసే స్కాములు ఇవన్నీ ఎన్ని ఉన్నాయండి అసలు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. ఫస్ట్లో బాబుగారు దేవుడు అనింది, ఆ తర్వాత బయటకు వచ్చేసి ఇప్పుడు జగన్ దేవుడు అని చెప్పేసి మాట్లాడుతుంది. మొన్న పదకొండు సీట్లు వచ్చినప్పుడు కూడా నిలబడి మాట్లాడిచ్చారండి. తనకేమన్నా మర్యాద ఉందా అండి అసలు? లేడీ అని చెప్పేసి కూర్చొని మాట్లాడియాలి, అందరూ నిలబడ్డారు ఆయన ముందల. అంత ధైర్యం లేదు వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి అంత రాక్షసుడు వాళ్ళకి. కానీ వాళ్ళకి ఇప్పుడిప్పుడు తెలుస్తుంది, జనాలకి, వాళ్ళ లీడర్లకి, ప్రతి ఒక్కళ్ళకి తెలుస్తుంది. వచ్చినా టీడీపీలో రజనీ గారిని మాత్రం తీసుకోరు,
మరి నెక్స్ట్ రోజా కూడా అరెస్ట్ కాబోతుందని మనకు వస్తున్న సమాచారం. అరెస్ట్ అవుతుందా లేదా?
ఖచ్చితంగా అరెస్ట్ అవుతుందండి. తను చేసిన అక్రమాలు ఎన్ని ఉన్నాయంటే అసలు ఇక్కడ కాదండి, సింగపూర్లో అన్నా వదినని పెట్టేసి అక్కడ మొత్తం అక్కడికి పంపించేసిందంట. మొత్తం ఇక్కడ ఏం లేదు. లేకపోయినా సరే ఖచ్చితంగా రోజా గారిని మాత్రం అరెస్ట్ చేస్తారు, అది మాత్రం పక్కా. ఈ రోజు కాకపోయినా ఒక నెలకో రెండు నెలలకో. అదే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇప్పుడు ఐదు మంది ఉన్నారు. దాంట్లో ఒక లేడీ డాన్ అని ఉంది అని అంటున్నారు. ఆ లేడీ డాన్ని రేపో ఎల్లుండో సిబిఐ వాళ్ళు బయట పెడతారు. ఆ పేరు బయటికి రాగానే అరెస్ట్ చేయొద్దని చెప్పేసి మోదీ దగ్గర నుంచి అమిత్ షా వరకు బాగా మంతనాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా అవన్నీ జరగవు, సిబిఐ వాళ్ళు బయట పెడతారు. వెంటనే తన arrest lady lady don arrest అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అని మేము అనుకుంటున్నాం.
మరి ఆ పార్టీ పరిస్థితి ఏంది మేడం? ఇప్పుడు తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఇప్పుడు మమ్మల్ని అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు, పోలీస్ వ్యవస్థ మొత్తం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద ఉందానని తను ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. నిజంగా పోలీస్ వ్యవస్థ మొత్తం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదే ఉందంటే ఏమంటారు మీరు?
పోలీస్ వ్యవ ఆయనకు తను చేసినవన్నీ ఇప్పుడు గుర్తొస్తున్నాయండి. అప్పుడు పోలీస్ వ్యవస్థని ఆయన చేతుల్లో పెట్టుకొని ఆటలాడిచ్చాడు. ఆటలాడిచ్చి ఆ మద్యపాన ఎట్లా లిక్కర్ స్కామ్లో ఎట్లా ఉందంటే ఎంతమంది ఆడపడుచులు మంగళసూత్రాలు తెగిపోయినాయండి ఆ చీప్ లిక్కర్ తాగి. అసలు మనిషేనా ఆయన? అసలు ఆ పాపాలన్నీ తగలవండి? పాపాలన్నీ తగులుతాయి. బాబుగారు అది ఇదని మాట్లాడుతున్నాడు కదా, పాపాలు తగలేదు ఈయనకి. ఎంతమంది మంగళసూత్రాలు తెగిపడ్డాయి ఆ లిక్కర్ స్కామ్లో, ఎంత ఆ పిచ్చి మందుకు తాగి. అది అది దేవుడు చూస్తాడు కదండి. అవన్నీ ఖచ్చితంగా ఈయనకు తప్పకుండా ఆయన శిక్ష పడుతుంది. పాత కేసులు కూడా తవ్వుతారు, అవి దాంట్లో కూడా వస్తాయి. ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి కదా. ఒకసారి అరెస్ట్ అయితే మిగతావన్నీ వస్తాయి. ఖచ్చితంగా ఆయన జైల్లో పోయే పరిస్థితి అయితే ఉంటుంది. రెండు మూడు నెలల్లో అన్నీ తేల్చేస్తారు. వాళ్ళు ఏం మ్యానిపులేట్ ఏం చేయట్లేదండి పోలీసు వాళ్ళతోటి. అది ఉన్నదే అందరికి, ప్రపంచంలో అందరికీ తెలుసు. ఆయన ఆల్రెడీ పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. ఇక ఇప్పుడు కూడా వెళ్తాడు. ఇన్ని రోజులు మేనేజ్ చేసి నేను ముఖ్యమంత్రిని నేను ముఖ్యమంత్రిని కోర్టుకు వెళ్ళడానికి నాకు టైం లేదు అని పిచ్చి మాటలన్నీ మాట్లాడాడు. కానీ ఇంకా ఇప్పుడు టైం వచ్చేసింది, ఇంకా జైలుకి వెళ్ళే టైం వచ్చి వచ్చింది. ఖచ్చితంగా జైల్లో కూర్చొని కృష్ణారామ అని అనుకోవాలి. బాబుగారు కదా అనుకునేది, తను అనుకోవాలి కృష్ణారామ అని. కనీసం అప్పుడన్నా ఆ పాపాలన్నా తగ్గి తొందరగా ఈయనకు జైలు నుంచి బయటకు వచ్చే ఛాన్స్ ఏమన్నా ఉంటుందేమో ఆ భగవంతుని ప్రార్థించుకోవాలి.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఆ పార్టీ నేతలు పక్కకు వెళ్ళే అవకాశం ఉందని వస్తున్నారు. మరి ఆ పార్టీ పరిస్థితి ఏంది మేడం, ఏం చెప్తారు?
ఏమో మా sajjala ramakrishna reddy చేతిలో పోతుందేమో అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఆ పార్టీని ఇంకెవరు చూసేవాళ్ళు లేరు. చెల్లెల్న మొత్తానికి ముంచిపెట్టాడు. అమ్మని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అసలు షర్మిల రాజశేఖర రెడ్డికే పుట్టలేదని అన్నారు. అప్పుడు విజయలక్ష్మి గారికి ఎంత బాధ ఉంటుందండి. కనీసం తల్లిని కూడా వాళ్ళు కరెక్టర్ అసోసియేషన్ చేసిండు కదండి, అప్పుడు ఏం మాట్లాడలేదు. ఇప్పుడు వచ్చేసి పులివెందులో ఓడిపోయినామని, ఆ పాపమని, ఇక్కడ ఉండడని ఆ మాట అనడానికి కూడా మాకు రావట్లేదు. ఆయన మాట మాట్లాడిన మాటలు కృష్ణారామ ఇవన్నీ కొట్టుకోవండి మనిషికి. ఖచ్చితంగా తప్పకుండా జైలుకి వెళ్ళిపోతాడు, ఇక్కడ ఉండడు. పార్టీ పరిస్థితి ఘోరంగా ఉందండి ఇప్పుడు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా తను కూడా అక్యూజ్డే, తనను కూడా ఖచ్చితంగా జైల్లో వేస్తాడు. వాళ్ళ పరిస్థితి వాళ్ళకే అయోమయంగా ఉండి ఫస్ట్ నెల్లూరు నుంచి స్టార్ట్ చేస్తున్నారు బయటికి రావడానికి. ప్రతి జిల్లా వాళ్ళు వస్తారు కానీ స్టార్ట్ ఫస్ట్ నెల్లూరు జిల్లా వాళ్ళు చేస్తున్నారు.
మరి లిక్కర్ స్కామ్ సంబంధించి భారతీరెడ్డి గారి పేరు కూడా ఉందని సమాచారం వస్తుంది. ఏమంటారు? నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే భారతీరెడ్డి పరిస్థితి ఏంది? మరి తను కూడా అరెస్ట్ అవుతుందా కాదని?
ఖచ్చితంగా అవుతుందండి, అది అది అందరికీ తెలుసు, మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ అసలు ఫస్ట్ ఆవిడే అవుతుందని మేము అనుకుంటున్నాం, ఆవిడ తర్వాతనే ఈయన వెళ్తాడా అని చెప్పేసి అనుకుంటున్నాము. అసలు ఆ సాక్షిలు అన్నీ ఫేక్ న్యూస్లు అండి. అసలు సాక్షి మీద మొన్న కేసు కూడా వేశారు నిన్న మొన్న, అది ప్రతిదీ డైవర్షన్ పాలిటిక్సేనండి. ఇప్పుడు ఇది మంచి, ఇప్పుడు మొన్న శ్రీశక్తిలో బస్సు ఇది అంటే దాని గురించి ఫేక్ న్యూస్లో ఒక లేడీ వచ్చి బస్సులో ఎక్కి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే జనాలు కొట్టారు. అప్పుడు ఆవిడ బెంజ్ కార్లో వెళ్ళిందంట. అది అట్లాంటి డైవర్షన్ పాలిటిక్స్, చీప్ పాలిటిక్స్ చేస్తున్నారండి. ఈ భారతీరెడ్డి గారికి కానీ వీళ్ళకి కానీ వివేకానంద రెడ్డి కేసు ఎందుకండి ఆపుతున్నారు? మరి అవినాష్ రెడ్డిని ఎందుకు జైల్లో వేయలే? మొన్న మరి పులివెందుల్లో తీసుకొని పోయి టక్కునేశారు, మరి సిబిఐ వాళ్ళు వేయలేకపోయారు కదండి. కర్నూలులో మా అమ్మకి బాగాలేదు, నేను అమ్మ దగ్గర ఉంటున్నా, ఆ చిన్న విషయానికి అమ్మ దగ్గర ఈయన లేకపోతే డాక్టర్లు లేరా అండి చూడటానికి? అదంతా ఫేకే కదా. ఇంకా ఇప్పుడు అవినాష్ రెడ్డిని కానీ భారతీ రెడ్డిని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ ఖచ్చితంగా వాళ్ళు చేసినవి బయటకు వస్తాయి. పోలీసులకు చెప్పి బాబు గారు చేసే అంత ఇది లేదు బాబు గారికి, అలా చెయ్యరు. ఆయన అలా చేసుంటే వీళ్ళు ఈ సంవత్సరంన్నర నుంచి బయటకు వచ్చేవాళ్ళే కదా, ఈ సంవత్సరం నుంచి బయటకు వచ్చేవాళ్ళు కాదు. తను వచ్చిన ఒక నెల నుంచే బయటకు వచ్చారు. అప్పట్లో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని రోజులకు కూడా మన వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడలేకపోయిండు ఆ దుర్మార్గ ప్రభుత్వానికి. అంతే, ఇక వాళ్ళు అట్లాంటివే చేస్తూ ఉంటారు.
మేడం, పార్టీ ఇప్పటికే ఖాళీ అవుతుందని మీరు చెప్తున్నారు. మరో పక్కన జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తాం, ఒక్కొక్కరు అంతు తెలుస్తాం, సినిమా చూపిస్తామని వ్యాఖ్యలు చేస్తుంటారు. ఎలా చూడాలి మరి?
ఈ పిచ్చి మాటలండి, రప్ప రప్ప ఈ అంటే మాస్లో పోయి ఏదో పెద్ద గొప్పగా పేరు వస్తుందని అనుకుంటున్నాడు కానీ అదన్నీ పిచ్చి మాటలు, అవన్నీ ఏం లేదు, ఖాళీ అయిపోతుంది. పిచ్చి మాటలు మాట్లాడుకోకుండా ఇప్పటికైనా తను బుద్ధి తెచ్చుకొని మాజీ సీఎంలా హుందాతనంగా ఉండి బుద్ధి తెచ్చుకుంటే అంతో ఇంత శిక్ష తక్కువ పడుతుంది. కానీ ఇవన్నీ ఇప్పుడు డైవర్టన్ పాలిటిక్స్, బాబుగారి మీద ఏదో తోసేద్దాం అనుకుంటారు. జనాలు అందరికీ తెలుసండి, ఇవాళ రేపు ఎవరికి తెలియకుండా ఉండదు, తాపీ మేస్త్రితో సహా అందరికీ తెలుసు. అప్పుడు ఈయన రూలింగ్ అప్పుడు ఎక్కడున్నాయండి పనులు? అసలు ఏమీ లేదు. పాపం వాళ్ళు అన్నమో రామచంద్ర అని చెప్పేసి రోడ్ల మీద పడి కూర్చునే వాళ్ళు ఇప్పుడు చక్కగా పనులు వస్తున్నాయి, పనులు ఉన్నాయి, డెవలప్మెంట్ అవుతుంది, వాళ్ళకి పనులు దొరుకుతున్నాయి. ఇక్కడ నుంచి తెలంగాణకు వచ్చి బతికే వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ బాబుగారు వచ్చిందని చెప్పేసి ఆంధ్రాకి వెళ్ళిపోయారు. ఇక్కడ ఎవరు లేవరు లేరు ఇప్పుడు. ఇక్కడ ఆ డెవలప్మెంట్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్తున్నారు. ఖచ్చితంగా అక్కడ డెవలప్ అవుతుంది, ఈయన జైల్లో పోతాడు, జరిగేది ఇదే.
సో ఇదంటే చూసారు కదా, ఇక జగన్మోహన్ రెడ్డి పార్టీ ఖాళీ అవుతుంది, ఇక నెక్స్ట్ అరెస్ట్ కూడా కాబోతున్నారని విజయలక్ష్మి మేడం గారు చెప్తున్నారు. ఇంకేం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.